శ్రీలంక టూర్లో ఓడిఐ సిరీస్కు వరల్డ్ కప్ హీరోస్ అయిన రోహిత్ మరియు కోహ్లీ తిరిగి జట్టులోకి వచ్చారు. వారు టీ20లకు రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. సీనియర్ ప్లేయర్స్ అయిన కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ చాలా కాలం తర్వాత జట్టులోకి వచ్చారు. జింబాబ్వే టూర్లో టీ20లో డెబ్యూ చేసిన రియాన్ పరాగ్ కూడా ఓడిఐలో డెబ్యూ చేయనున్నాడు. శ్రీలంకతో 3 ఓడిఐలకు అతనికి తీసుకున్నారు. జింబాబ్వే టూర్లో టీ20లకు బ్యాకప్గా వచ్చిన హర్షిత్ రాణా కూడా ఓడిఐ సిరీస్కు ఆడే అవకాశం వచ్చింది. చాలా కాలం తర్వాత వాషింగ్టన్ సుందర్కు అతడికి ఓడిఐలో ఎంట్రీ ఇచ్చారు. టీ20లో కెప్టెన్గా కొత్త కెప్టెన్గా వచ్చిన సూర్యకుమార్ యాదవ్కు మాత్రం ఓడిఐలో ఆడే అవకాశం ఇవ్వలేదు. సీనియర్ ప్లేయర్స్ అయిన హార్దిక్ పాండ్యా, బుమ్రాకు ఓడిఐలకు విశ్రాంతి కల్పించారు. శివమ్ దుబేకు మాత్రం ఆల్రౌండర్ కోటాలో అతడు టీ20లో, ఓడిఐలో అవకాశం కొట్టేశాడు. Team India squad for Sri Lanka tour ODI సిరీస్లో రోహిత్ శర్మ captain, Shubman Gill vice captain, Virat Kohli, Riyan Parag, Shreyas Iyer ఉన్నారు. వికెట్ కీపర్ల విషయానికి వస్తే కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ ఉన్నారు. ఆల్రౌండర్ల విషయానికి వస్తే శివమ్ దూబే, అక్షర్ పటేల్ ఉన్నారు. బౌలర్ల విషయానికి వస్తే కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, వాషింగ్టన్ సుందర్, అర్షదీప్ సింగ్, ఖలీల్ అహ్మద్, హర్షిత్ రాణా ఉన్నారు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.